దాడిగా జరగలే. వాళ్ళకి ఏదన్నా ఇష్టం లేని సంగతి ఉంటే మాట్లాడతారు. కొందరు అందరినీ పిలిచారు, అది ఒక పబ్లిక్ మీటింగ్ లెక్క అయింది. ఎవడేమన్నాడు నాకేం తెలుసు. కనుక ఏదైనా వచ్చే ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవాలి అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఒక పక్క ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు లోపల కాల్చిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, రైతుల రుణమాఫీ పూర్తి చేస్తాం, అదేవిధంగా రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు, ఇవన్నీ కూడా మేము మీటింగ్లో మాట్లాడింది అదే. ప్రజల దగ్గర వండి పోయి చెప్పండి, బస్తీలో తిరగండి, అప్పుడే మీకు టికెట్లు ఇస్తారు, మీరు గాంధీ భవన్ చుట్టూ తిరగొద్దు అని చెప్పిన అది కూడా రైట్. Thank you.
అంటే మీ మీ పార్టీ సీనియర్ నాయకులు కూడా జగ్గారెడ్డి గారు ఇటీవల కామెంట్లు చేయడం జరిగింది. దీపాదాసి మున్షికి సంబంధించిన విషయాన్ని, ఆమె ఇక్కడ ఉండట్లేదు, పార్టీని ఇక్కడ చంపేస్తారా కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి కూడా ఆ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు సార్.
సరే, ఇది క్వశ్చన్ ఇది రైట్. నీవు అడుగుతున్నావు ఏదో అన్నాడా లేదా నాకు తెలియదు. రెండోది ఏంటంటే ఇటువంటి ఇష్యూస్ పార్టీ ఫోరంలోనే మాట్లాడతా, హైకమాండే మాట్లాడాలి. ఇవాళ రేపు చూడు, ఇప్పుడు నేనేమనలే, హనుమంతరావు కుర్చీ కొట్టిండ్రు, పారిపోయిండ్రు, వెళ్ళిపోయిండ్రు అని మీరే చెప్తారు. అన్ని మీరే సగం సృష్టిస్తున్నా బాబు.
రైట్
ఏమంటా ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందో, సోషల్ మీడియా, మీరే లేని పంచాయతీలు పెడుతున్నారు.
అనిల్
అదే
అరే ప్రజలకు న్యాయమైనది ఏదైనా జరుగు అన్యాయం జరిగితే దాని మీద రాయింది, నేను వద్దనా.
రైట్.
అంటే కాలే ఇరిగిపోయింది ఆల్రెడీ హనుమంతరావు గారిది అన్నటువంటి ప్రచారం జరుగుతుంది.
ఇక చూడు, ఏమే కాలు ఇరిగి నాదరమై, ఇక చూడు నీ అమ్మ రెండు కాళ్ళు ఇట్లున్నాయి, కాలు ఇరిగింది అని చెప్తారు. ఇవన్నీ తప్పుడు ప్రచారం చేయొద్దు.
దేవుడా.
ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ ప్రజలకు దగ్గరికి అయ్యేటట్టు, పేద ప్రజలకు న్యాయం రైతులు కానీ, రైతు కూలీలు కానీ, నిరుద్యోగులకి నాడు యాభై వేల పైన ఉద్యోగాలు ఇచ్చిన అటువంటి కొద్దిగా ఎక్కువ ప్రచారం చేస్తే నిరుద్యోగులకు లాభం అవుతుంది, పేదవారికి లాభం అవుతుంది.
రైట్
కనుక ఇది ఖాళీగాలే, ఇది లేని ప్రచారం. ఒక కొత్త
అనిల్.
సిచ్యువేషన్ తయారైంది, కొత్త స్టైల్ మారిపోయింది.
రైట్
అప్పుడు గతంలో మేము వార్త చెట్టు పెట్టి నీళ్లు పోసి అన్ని తవ్వి పెట్టి ఫోటోలు తీసుకొని ఆఫీసులో చుట్టూ తిరిగేది. అలా అయ్యే నేను చెట్టు పెట్టిన. ఇప్పుడు చెట్టు పెట్టేది లేదు, చెట్టు పెట్టేటోడు చెట్టు పెడతాడు, నువ్వు తీసుకుంటావు పడేస్తావు. మేము ఆఫీసులో చుట్టూ తిరిగేది డక్కన్ క్రానికల్, సియాసత్, అక్కడ పోయి. ఇప్పుడు ఏమి లేదు, మీరు ఏదంటే అది చెప్పు, ఎందుకంటే ఇక్కడ మాట్లాడతాను ఆడ వస్తూనే ఉంటుంది. కనుక నేను అనేది వాస్తవాలు మీరు చెప్పండి. నేను ఎక్కడ అన్యాయం జరిగితే మేము తప్పనిసరిగా పోతాం. హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద రేపైతే పోయిందా లేదా, అదేవిధంగా ఖమ్మంలో పది రైతులకు ఏది అందులో గిరిజనులకు కూడా సంఖ్యలు వేస్తే పోయి లక్ష రూపాయలు అటువంటివి చేస్తే కొత్త తరం వారు కూడా అదే పని చేస్తారు.
రైట్.
ఇప్పుడు మీరు అన్నారు, అరే హనుమంతన్న కాలు ఇరిగిందట, నేను కూడా ఇంకోటి కాలు ఇరగొట్టాలనే ఆలోచన రావద్దా ఉన్నది. కాలు ఇరగలే, కుర్చీలు లేవట్టలే, మీటింగ్ సాఫీగా జరిగినాయి. ఇక ముందు నాది ఒకటే రిక్వెస్ట్, ఎవరి మున్సిపల్ ఎన్నికలు ఎవరు పిలవాలి? ప్రజెంట్ కార్పొరేటర్, ఓడిపోయిన కార్పొరేటర్, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, కార్పొరేట్ చైర్ వీళ్ళనే పిలవాలి. ఉంటే ఏమైతే వాళ్ళు లెక్కతోటి మాట్లాడతాడు, ఎవడు పడితే అంటాడు, ఒక ఇరవై మందిని తెచ్చుకుంటాడు, ఒకటి జిందాబాద్ అంటాడు. ఎందుకంటే ఎవరి దుకాణం అని నడవాలి కదా.
అవును.
కనుక కాంపిటీషన్ పెరిగింది. మరి ఇంత జనం వచ్చిందంటే కాంగ్రెస్ లో ఊపున్నట్టా కదా. మీరు దాన్ని చెప్పారు, కాలు ఇరిగింది, కుర్చీతోటి కొట్టి వద్దురా బాబు. ఏదైనా నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చినా ఏది శ్రీ తేజ పాపం మొన్న ఏది పుష్ప సినిమాలో వాళ్ళ తల్లి చనిపోయింది, అతనికి ఎడిట్ జరిగింది. వాళ్ళ నానమ్మ ధనలక్ష్మి గారిని కలిసిన, ఇక వాళ్ళకు ఒక చెల్లెలు ఉన్నది, తల్లి చనిపోయింది, కొడుకు హాస్పిటల్ ఉన్నాడు, చెల్లె ఉన్నది. దాని గురించి మా బాధ ఏంటంటే ఆ పిల్లవాడన్నా బతకాలని నేను చెప్తా వాళ్ళన్నారు, sir we are not allowing anybody, ఇవాళ రేపు ఏది ఇన్ఫెక్షన్ అవుతుందంటే నేను వాళ్ళ నానమ్మతో కలిసి మాట్లాడొచ్చిన. నేను ఒకటే కోరుతున్నా, భగవంతుడు తల్లి అయితే పోయింది, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి భవిష్యత్తు ఉండాలంటే శ్రీ తేజ బతకాలని డాక్టర్లను రిక్వెస్ట్ చేసిన, they are taking very serious. తప్పనిసరిగా దానికి కూడా పుష్ప సినిమా తీసినటువంటి అల్లు అర్జున్ కూడా ఎంత సాయం అన్నా చేస్తాడు. జరిగింది పొరపాటు అని ఒప్పుకున్నాడు. ఇక ముందు ఏ ప్రైమరీ షో ఉంటే థియేటర్ వరకే, బయట ప్రొసెషన్ లేదా వాళ్ళ ఎవరు టికెట్ తీస్తాడో వాళ్ళకే అలౌ చేస్తే అప్పుడు బాగుంటుంది. ఇలాంటి సంఘటనలు జరగొద్దు అనేది తప్పనిసరిగా అల్లు అర్జున్ కూడా ఆర్థిక సాయం చేస్తాడు.
సార్
కానీ అన్నిటికంటే ముఖ్య ఆర్థిక సాయం కంటే అన్న బతకాలి, చెల్లెని చూడాలని నేను డాక్టర్లను కోరి వచ్చింది. Thank you.
Sir ఇప్పుడు ఎట్లుంది కండిషన్? ఎట్లుంది sriteja condition? అడే డాక్టర్లు అడిగిరా
వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ ఏమని చెప్తుంది ఏమని చెప్తుంది డాక్టర్లు ఏమని చెప్తా ఉన్నారు, ఎట్లా ఉన్నది కండిషన్?
కండిషన్?
డాక్టర్లు ఏమంటారు, sir we are trying head injury, మేము మీరు ప్రయత్నం చేస్తున్నాం, హెడ్ ఇంజరీ సీరియస్, దానికి ఏమేం చేయాలో ప్రికాషన్ చేస్తున్నాం, అందుగురించే మేము ఎవరిని అలౌ చేస్తలేము. అయినంత మటుకు పేషెంట్ను కాపాడడానికి సాయశక్తుల చేస్తున్నా. అదర్వైజ్ చెల్లి ఒక్కతే మిగిలిపోతుంది ఆడపిల్ల, పదిహేనులో పన్నెండు ఏళ్ళ అమ్మాయింది. నేను భగవంతుని కోరేది ఏంటంటే, డాక్టర్లను కోరేది అంటే అబ్బాయిని బతికియండి, చెల్లెని వస్తాడు, తల్లి లేని లోటు అన్నది ఇస్తాడు అనేది నా ఉద్దేశం. Thank
father leader sir Bhaskar అని రేవతి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ హస్బెండ్ చనిపోయిన వాళ్ళ రేవతి ఉంది కదా, వాళ్ళ హస్బెండ్ భాస్కర్ అని
you.
ఇంకా ఇంట్లో ఉన్నాడు ఆయన, లేడు లేడు ఇంట్లో పూజ ఉందంటే ఉన్నాడు.
ఇక్కడ లేడా? అదే అడుగుతున్నాను.
పూజ ఉంది.
నేను అనేది ఆయన ఊళ్ళో ఉండిండొచ్చు, నేను నాకు కలిసింది చెప్తా.
అవును.
అలా నానమ్మని కలిసి వచ్చినా దేవుణ్ణి కోరుతున్నా, డాక్టర్లు అతను బతికిస్తే చెల్లె భవిష్యత్తు బాగుంటుంది అనేది. Thank you very much.
ఒక్కొక్క మాట ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటాను అంటే అల్లు అర్జున్ విషయంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనను అరెస్ట్ చేయించిండు, దీంట్లో కుట్ర కోణం దాగి ఉందని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటా ఉన్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
చూడండి, లావిల్టీ అరెస్ట్ ఎందుకు చేయిస్తారు? అంత పోలీసే చూసుకుంటుందా? ఇంత పెద్ద మీరు ఏమంటారు, అరెస్ట్ చేయకపోతే చచ్చిపోతే కూడానా?
పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటారా లేదా?
అవును.
ఎవరి పని అనుకున్నది చేస్తేనేమో అటు, చేయకపోతే ఇటు. అయితే కేసు పెట్టారనుకో, అల్లు అర్జున్ తోటి ఎంత తిన్నారు అని మళ్ళీ మీరే రాస్తారు ఇప్పుడు ఖాళీగా కొట్టినట్టు.
వాళ్ళు పర్మిషన్ తీసుకున్నామంటారు అన్న.
కనుక నా ఉద్దేశంలో ఏదైనా లా will take care గా వాళ్ళు ఆల్రెడీ ఇమీడియట్ గా హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఆయన మళ్ళీ వచ్చేసిండు. తప్పనిసరిగా వాళ్ళ కుటుంబానికి లాభం అవుతుంది, వాళ్ళ కుటుంబం బాగుండాలి. తల్లి చనిపోయినా అన్న బతకాలి, అన్న బతికి చెల్లెళ్ళు కాపాడాలని.
అల్లు అర్జున్ లాయరు పోలీసుల నిర్లక్ష్యం ఉంది అని చెప్తుండే ఇండైరెక్ట్ గా. ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న పోలీసులు గ్రౌండ్ ఫ్లోర్ కు వచ్చిర్రు అల్లు అర్జున్ వచ్చినప్పుడు. దాని అర్థం ఏంటంటే వాళ్ళు గ్రౌండ్ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ లో లేరు అని చెప్పి నిరంజన్ రెడ్డి అని ఆ లాయర్ లాయర్ మాట్లాడు,
చూడండి, చూడండి, అపోజిషన్ ను మీరు పట్టించుకోవద్దండి. అపోజిషన్, హలో, అపోజిషన్ ఏదన్నా చెప్తుంది, మీరు ఇటు చూసిన ఆర్డర్ పోయి పోయింది ఆడికి.
అడ్వకేట్ అడ్వకేట్ Allu Arjun advocate
అడ్వకేట్లు advocate ఏ ఫీజు అన్నా తీసుకొని చెప్తారా నాయన, నీకు దండం పెడతా. అడ్వకేట్ ఎవరు ఫీజు ఇస్తారు నీకు మాట్లాడతారా లేదా? మర్డర్ కేసు కూడా తీసుకుంటారా లేదా వాళ్ళు? నేనేమంటున్నా, ఫ్యూచర్ లో సినిమా థియేటర్ వరకే లిమిట్. ఎవరు టికెట్ కొంటే ఆడే రావాలి, బయట రోడ్ షో చేయొద్దు. రోడ్ షో చేయకుండా ఉంటే ఈ సంఘటన జరగకపోతుందని నా ఉద్దేశం.
దీనికి ఎవరు ఎవరు బాధ్యులు అని అనుకుంటా ఉన్నారు సార్? ఈ సంఘటనకి ఎవరు బాధ్యులు అనుకుంటా ఉన్నారు?
ఆయన
పాత్రుడు లేడు లేదు, ఆడ జరిగిన సంఘటన అట్లుంది. ఇక ముందు అలాంటి సంఘటన జరగొద్దు. సినిమాలు రివ్యూ చేస్తే థియేటర్ వరకే టికెట్లు అమ్మాలి, ఆ బయట ఎవరిని ఉండనియొద్దు, రోడ్ షో చేయొద్దు. Thank you.
Ram Gopal Varma కూడా కొన్ని ప్రశ్నలు అడిగిండు. పుష్కరాలు, బ్రహ్మోత్సవాలు లాంటి ఉత్సవాల్లో తోపుసలాట జరిగినప్పుడు భక్తులు పోతే దేవుళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పి రామ్ గోపాల్ వర్మ అడిగిండు. దీన్ని హనుమంతరావు అని అడుగుదాం అనుకుంటే ఇక అన్న బిజీ ఉండి వెళ్ళిపోతున్నట్టున్నాడు.
రోజుల నుంచి బిజీ ఉండిపోతే రంజిత్ దగ్గర పోతుంది టీవీని ఇంటికి పోతుంది.
వెళ్ళరండి.
Thank you.
Thank you. ఈ బేగంపేటలోని కిమ్స్ హాస్పిటల్కి వచ్చినాం. ఇంతదాకా వి హనుమంతరావు అన్నతోని ఆ చిన్నపాటి ఇంటర్వ్యూ అడిగినాం. చాలా బిజీ ఉన్నాడు. ఆ టీవీ నైన్లో మోహన్ బాబు ఎవరినైతే కొట్టిండో ఆ ఆ జర్నలిస్టును మాట్లాడడానికి వి హనుమంతరావు అన్న పోతున్నట్టు. కానీ రామ్ గోపాల్ వర్మ అడిగిన ప్రశ్నలను మేము కాంగ్రెస్ వాళ్ళని కూడా అడుగుతున్నాము. వి హనుమంతరావు అన్నతో పాటు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో సమాధానాలు చెప్పాలి. ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో ఎవరైనా పోతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా? ఆ ప్రశ్నలు కూడా కరెక్టే. పర్మిషన్ తీసుకోకుండా ఎన్నికల ప్రచారాలు చేసి ఎవరైతే బాధితులు అవుతారో చేయాల్సి ఉంటుంది. దీని మీద సమాధానం చెప్పాలి. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఎవరైనా పోతే హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఇట్లాంటి ప్రశ్నలు రామ్ గోపాల్ వర్మ అడిగిండు. నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే భవిష్యత్తులో ఈ ఎన్నికల ప్రచారాల ర్యాలీలు కూడా బ్యాన్ చేయాలి. ఈ సినిమా హీరోలకు సంబంధించి ప్రీ రిలీజ్కి సంబంధించి హీరోలు వచ్చి ఓపెన్ టాప్ జీప్లలో ఉండేటివి కూడా ఇవన్నీ కూడా కొంత బంద్ చేస్తేనే, భారీ బహిరంగ సభలు ఇట్లాంటి అన్నీ కూడా బంద్ చేస్తేనే ప్రజలు మంచిగుంటారేమో అని అర్థమవుతుంది. కిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. శ్రీతేజ మరి చావు బతుకుల్లో ఉన్నాడు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ చూడాలి మరి ఏం జరుగుతుందో. సినిమా హీరోలు అయితే అల్లు అర్జున్ పరామర్శించడానికి పోయారు. అల్లు అర్జున్ బాగానే ఉన్నాడు, అల్లు అర్జున్ కొడుకు, అల్లు అర్జున్ వైఫ్, వాళ్ళ నాన్న, అమ్మ, అమ్మమ్మ, నానమ్మ అంతా బాగానే ఉన్నారు. కానీ చనిపోయిన రేవతి కుటుంబం సంబంధించి వాళ్ళ కొడుకు ఇక్కడ ఉంటే వాళ్ళ కొడుకుని మాట్లాడేయడానికి కానీ, వాళ్ళ ఫాదర్ను, వాళ్ళ అమ్మమ్మను, నానమ్మను మాట్లాడేయడానికి ఏ సినిమా హీరో, ఏ సెలబ్రిటీ, ఏ రాజకీయ నాయకుడు రావట్లేదు. కాబట్టి ఈ సినిమా హీరోలు సినిమాలలోనే హీరోలు, నిజ జీవితంలో హీరోలు కాదు. నిజ జీవితంలో ఎవరికైనా కష్టం వస్తే రారు. వాళ్ళ సినిమా చూడడానికి వాళ్ళ అభిమానులు వచ్చి తొక్కిసలాటలో చనిపోతే కూడా చూడరానటువంటి కేర్లెస్ పర్సన్స్, స్వార్థపరులు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ స్వార్థపరులు ఎవరంటే సినిమా హీరోలు, సినిమా డైరెక్టర్లు, సినిమా ప్రొడ్యూసర్లు, రాజకీయ నాయకులు. వీళ్ళకున్నంత స్వార్థం ఎవ్వరికి ఉండదండి. వాళ్ళ కష్టం వస్తే అందరు పోవాలి, కానీ వాళ్ళ అభిమానులకు కష్టం వచ్చినా ప్రజలకు కష్టం వచ్చినా ఒక్కడు రాడు. బయట వెయ్యి రేపులు జరిగినా ఎవరు రాడు. సినిమాలలో ఒక్క రేపు జరిగినా వీడు వాడిని నరుకుతాడు, వాడిని చంపుతాడు. సినిమాలలో రేపు జరిగితే కాపాడుతాడు, కానీ నిజ జీవితంలో రేపులు జరిగితే వచ్చి మాట్లాడరు. భూములు కబ్జాలు చేస్తే సినిమాలలో చంపుతారు, కానీ నిజ జీవితంలో ఎక్కడ కాపాడరు. వాళ్ళని పట్టుకొని మీరు కటౌట్లు, పాలాభిషేకాలు, టెంకాయలు కొట్టడం, కొబ్బరికాయలు, ఏందో ఉన్మాదమైంది. డ్రగ్స్ కన్నా, గుట్కా కన్నా, వైన్స్ కన్నా, బీర్ల కన్నా ఈ సినిమా హీరోల మీద ఉండే అభిమానం అనేది అంతకంటే డేంజరు, అది అంతకంటే మత్తు. కాబట్టి డ్రగ్స్ నుంచి బయటకు రావాలి, సినిమా హీరోల మత్తు నుంచి కూడా బయటకు రావాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజం ఏమన్నా బాగుపడుతుంది. కానీ మీరేమో పిచ్చి పిచ్చిగా అభిమానిస్తారు. వాళ్ళు థమ్స్అప్ తాగండి, ఇక్కడ బంగారం కొనుక్కోండి, ఈ బీర్ తాగండి అని చెప్పి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో భూములు కొనుక్కోండి అని మీ పేరు చెప్పుకొని కోట్లు సంపాదించుకుంటారయ్యా. మీ అమ్మ నాన్న నిజమైన హీరో. మీ అమ్మని అభిమానించండి, మీ నాన్నని అభిమానించండి. మీ ఖర్చులకు కావాలంటే మీ నాన్న డబ్బులు ఇస్తాడు, మీకు రోగం వస్తే మీ నాన్న డబ్బులు ఇస్తాడు, మీకు అండి పెడితే మీ అమ్మ మూడు పూటలు తింటారు. తిని ఎవరికో పాలాభిషేకము, ఎవరికో కటౌట్లు కడతారు. ఈ శ్రీతేజ అభిమానంతో వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుపోయి ఇప్పుడు అమ్మని పోగొట్టుకున్నాడు, ఆయన కూడా చావు బతుకులు ఉన్నాడు. హీరోలను, సినిమా హీరోలను అభిమానిస్తే ఇట్లుంటారు బతుకులు. కాబట్టి సినిమా హీరోలను అభిమానించడం బంద్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడబుద్ధి అయితే ఒకరోజు వెనకరం ముందు చూడొచ్చు, అదే రోజు ఉరుకురికి ఆ రోజు చూడకపోతే భూమి బద్దలవుతుందా? అదే రోజు రాత్రి రెండు మూడేళ్ళు ఆగిన వాళ్ళు ఒక రెండు రోజులు ఆగలేరా?
ఇప్పుడు ఆయన వస్తున్నా అల్లు అర్జున్ పరామర్శించడానికి అందరు పోతున్నారు, కానీ శ్రీతేజను పరామర్శించడానికి ఎవరు రావట్లే. అల్లు అర్జున్ వీరాభిమాని, ఆయనను పుష్ప అంటారట, అల్లు అర్జున్ అంటారట, బన్నీ అంటారట. దిల్సుఖ్ నగర్లో గల్లీలు అందరు కూడా అల్లు అర్జున్ అని పిలుస్తారు పిల్లగాన్ని. అతన్ని చూడడానికి ఇప్పటిదాకా ఎవరు రాలే. కానీ అల్లు అర్జున్ చంచలు కూడా పోతే రెండు మూడు గంటలు పోయిందానికి అందరు పరామర్శిస్తారు. ఆయన ఐకాన్ స్టార్, థమ్స్అప్ తాగండి రోగాలు తెచ్చుకోండి అని చెప్పిన వ్యక్తి ఐకాన్ స్టార్. ఆయన మాత్రం థమ్స్అప్ తాగడు. అల్లు అర్జున్ కొడుకు తాగడు, అల్లు అర్జున్ కూతురు తాగది, అల్లు అర్జున్ వైఫ్ తాగది థమ్స్అప్, అల్లు అర్జున్ నాన్న థమ్స్అప్ తాగడు, వాళ్ళ అమ్మ అల్లు అర్జున్ వాళ్ళ అమ్మ తాగదు, వాళ్ళ అల్లు అల్లు అర్జున్ వాళ్ళ నానమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎవరు తాగరు. మీరు థమ్స్అప్లు తాగి రోగాలు తెచ్చుకోండి. థమ్స్అప్ కంపెనీ అల్లు అర్జున్కి కోట్ల రూపాయలు ఇస్తాడు. కొంతకాలం మహేష్ బాబుకి ఇచ్చిండు, అంతకుముందు చిరంజీవికి ఇచ్చిండు, ఇప్పుడు అల్లు అర్జున్కి ఇస్తాడు, రేపు ఇంకొక హీరోకి ఇస్తాడు. ఇదేమున్నాదేమండి, తెలంగాణలో లేదు ఇదంత ఎక్కువ, ఏపీ రాయలసీమలో ఉంది ఈ ఉన్మాదం. సినిమా హీరోల పిచ్చి మత్తు నుంచి బయటకు రావాలని, శ్రీతేజకు న్యాయం జరిగేయాలని కోరుకుంటూ ఒక కోటి రూపాయల వరకు ఇచ్చి ఆ ట్రీట్మెంట్ ఫ్రీగా ఇప్పించి, భవిష్యత్తులో ఇక ఇట్లాంటి ఎవడన్నా సినిమా హీరోలు సినిమా చూడాలనుకుంటే మాస్క్ కట్టుకొని సీక్రెట్గా చూడాలని చెప్పి సినిమా హీరోలకు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సినిమా థియేటర్ వాళ్ళు కూడా ఇక నుంచి ఏ హీరో వచ్చినా చాటుగా వచ్చి మాస్క్ కట్టుకొని చూసి మళ్ళీ ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.